గిరిజన దినోత్సవ సభలో వైసీపీ పైన వైఎస్ జగన్ పైన సెటర్స్ వేశారు CM Chandrababu. ఎన్నికల సుడిగాలిలో జగన్ అండ్ టీం కొట్టుకుపోయారన్నారు. మళ్లీ ఆ పార్టీ తిరిగి వచ్చే పరిస్థితే లేదన్నారు చంద్రబాబు. వందకు తొంభై మూడు శాతం సీట్లు ఎన్డీఏ గెలుచుకుందంటే గత ఐదేళ్లలో ఎంతటి అరాచక పాలన జరిగిందో అర్థం చేసుకోవచ్చన్నారు.
మొన్న ఎన్నికల్లో మీరు చూశారు, రాష్ట్రంలో ఒక సుడిగాలి వచ్చింది. ఆ సుడిగాల్లో అడ్రస్ లేకుండా అప్పుడున్న పార్టీ ముఖ్యమంత్రి కొట్టుకుని పోయే పరిస్థితికి వచ్చారు. ఇంకా తిరిగి వచ్చే పరిస్థితిలో కూడా లేరు. దీనికి కారణం ఏంటి? అరాచకమైన పాలన, అవినీతి పాలన, దోపిడీ పాలన, పేదవాళ్ళ పొట్టగొట్టే పాలన వచ్చింది. నేను అడుగుతున్నా ఇక్కడుండే గిరిజనులకి నూటికి తొంభై మూడు సీట్లు ఎన్డీఏ గెలిచిందంటే ఇది ఒక చరిత్ర. మీ భూములు కొట్టేయాలని ఒక స్కెచ్ తయారు చేశారు. ఆ భూముల్ని కాపాడడానికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా రద్దు చేశారు. ఎక్కడికక్కడ దోపిడీ జరిగింది, భూ కబ్జాలు జరిగాయి, ఆస్తుల్ని కబ్జా చేశారు, బెదిరించారు. అవన్నీ చట్ట ప్రకారం యాక్షన్ తీసుకుంటాం. నేను ఎక్కడా రాజకీయ వివక్షత చూపాను, అదే మాదిరిగా రాజకీయ కక్షతో ముందుకు పోను. కానీ రాష్ట్ర ప్రజాని మన రాష్ట్ర ప్రజల ఖజానా మీకు చెందవలసిన ఆస్తులను దోచేసిన వాళ్ళని శిక్షిస్తా, మళ్ళా కలెక్ట్ చేస్తా, ఆ డబ్బులు తీసుకొచ్చి పేదవాళ్ళ కోసమే ఖర్చు పెడతానని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా.